వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఛానల్ కాకినాడ రహదారిలో ప్యాచ్ వర్క్ చేపట్టాలి పౌర సంక్షేమ సంఘం కాకినాడ నగరంలో పలు ప్రధాన రహదారులు శిథిల చేరాయని ప్యాచ్ వర్క్ లు చేపట్టకుంటే మరింత పాడే పరిస్థితి ఏర్పడుతుందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది ఎన్టీఆర్ బ్రిడ్జి పై ఏర్పడిన గొయ్యిని డెబ్రెస్ చేసి పూడ్చారు ఇటువంటి గోతలు కరప రోడ్డు వరకు అన్నమ్మ ఘాటి మెయిన్ రోడ్ వార్ఫ్ రోడ్ జన్మభూమి రోడ్డు ప్రాంతాల్లో ఉన్నాయన్నారు టూటౌన్ సాంబమూర్తి నగర్ జగన్నాధపురం ఫ్లైఓవర్ బ్రిడ్జిల రోడ్లు శిథిలమై పాడైనందున తార రోడ్ల పునర్నిర్మాణం చేయించాలన్నారు రానున్న వర్షాలలో పాడే రోడ్లను గుర్తించి ముందుగా ప్యాచ్ వర్క్లు చేయించే బాధ్యతను బి మున్సిపాలిటీ చేపట్టాలని పౌర సంఘ కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపొడి రమణరాజు కోరారు パキナダ、ナガロンロー。 ప్రధానమైనటువంటి రహదారులు ఎన్టీఆర్ బ్రిడ్జి కానీ టూ టౌన్ బ్రిడ్జి కానీ సాంబూర్తి నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కానీ జన్మభూమి రోడ్డు కానీ పోర్టు రోడ్డు కానీ ఈ తారు రోడ్లన్నీ కూడా చాలా వరకు శిథిల స్థితికి చేరిపోయాయి ఇప్పుడు చాలా చోట్ల పెద్ద పెద్ద గొయ్యలు పడిపోయాయి ఈ ఎన్టీఆర్ బ్రిడ్జి చూస్తే కరప రోడ్డు దాకా కూడా ఇంచుమించుగా అదే రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ గోతుల కారణంగా ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఆ గోతులకి ట్యాచ్ వర్కులు చేస్తే రాబోయేటువంటి వర్షాల కాలంలో మరింతగా రోడ్లు పాడేటువంటి దుస్థితి ఉండదు కాబట్టి మరి ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ నిర్వహించి ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి కార్పొరేషన్ రోడ్లు కానీ అదేవిధంగా ఆర్ఎన్బి రోడ్లు కానీ ఎక్కడైతే ఈ యొక్క గొడుతులు పడిపోయి ఉన్నాయో వాటికి ట్యాచ్ వర్క్లు చేయించవలసిందిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయించవలసిందిగా అదేవిధంగా కారు రోడ్ల పునర్నిర్మాణం చేయించవలసిందిగా పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది